Hi, welcome to Nagasree Diaries. ఈరోజు Padmavati collections నుంచి అన్ని ఫ్యాన్సీ వెరైటీస్ అండి. ఇప్పుడు వచ్చే పెళ్లి ముహూర్తాలకు, పెట్టుబడులకు కానీ చిన్న చిన్న ఫంక్షన్లకు అవసరం వచ్చేటట్టుగా చాలా వెరైటీస్ వచ్చేసాయండి. అందులో కొన్ని వెరైటీస్ మీకు చూపిస్తున్నాను. శారీస్లోకి వెళ్ళిపోదాం. ఇది వచ్చేసి ప్యూర్ డోలా క్రేప్ అండి. చాలా బాగుందండి. కలర్ కాంబినేషన్ అయితే నాకు చాలా నచ్చింది. డిఫరెంట్ కాంబినేషన్ అండి. కలర్కి మొత్తం ఇలా గోల్డ్ బూటా వస్తుంది. వచ్చేసి బార్డర్కి మంచి గ్యాప్ బార్డర్ వచ్చేసి గ్యాప్ బార్డర్ మధ్యలో సిల్వర్ అండ్ గోల్డ్ తోటి మంచి పీకాక్స్ వచ్చాయండి. చాలా బాగుంది శారీ అయితే. పళ్ళు వచ్చేసి సింపుల్ పళ్ళు వచ్చి దానిపైన బూటే వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి ఇలా బూటీ బ్లౌజ్ అండి. ఇది బూటీ బ్లౌజ్. దీని ప్రైస్ వచ్చేసి మీకు టూ థౌజండ్ నైన్ ఫిఫ్టీది మీకు ఇప్పుడు టూ థౌజండ్ సిక్స్ హండ్రెడ్కి వస్తుంది. చాలా బాగుందండి కలర్. ఇందులో కలర్ కాంబినేషన్లు కూడా చాలా బాగున్నాయి. కలర్స్ చూపిస్తాను. ఇది వచ్చేసి నేవీ బ్లూ అండి. బ్లూ మంచి రాయల్ బ్లూ అని వచ్చి రాయల్ బ్లూ బ్లూకి ఇలా బూటీ వస్తుంది. బూటీ వచ్చేసి బార్డర్ వస్తుంది. పళ్ళు సింపుల్ పళ్ళు. బ్లౌజ్ వచ్చేసి ఇలా బూటీ బ్లౌజ్ బూటీ బ్లౌజ్. మీకు శారీ కూడా ఒకసారి చూపిస్తాను. శారీ మొత్తం ఇలా వస్తుంది. ఇది వచ్చేసి మంచి గ్రీన్ అండి. ఇప్పుడు ఈ కలర్ కూడా చాలామంది లైక్ చేస్తున్నారు. ఇది ట్రెండింగ్లోనే ఉంది. ఈ గ్రీన్కి గోల్డ్ బూటీ వచ్చేసి వాయిలెట్ బార్డర్ వస్తుందండి. చాలా బాగుంది కాంబినేషను. పళ్ళు, బ్లౌజ్ వచ్చేసి వాయిలెట్ బ్లౌజ్. ఇది బూటీ బ్లౌజ్. ఇది బ్లౌజ్. శారీ వచ్చేసి ఇలా వస్తుంది మీకు. స్క్రీన్ షాట్ తీసుకోవడానికి వీలుగా మీకు చాలాసేపు చూపిస్తున్నానండి. ఇది వచ్చేసి రెడ్ అండి. మంచి రెడ్కి డిఫరెంట్ కాంబినేషన్ అండి. కాంబినేషన్ అయితే చాలా వెరైటీగా ఉంది, డిఫరెంట్గా ఉంది, చాలా బాగుంది కలర్ కూడా. మీకు ఇది బూటా కూడా మంచిగా తేలిందండి రెడ్ మీద. బార్డర్ కూడా డిఫరెంట్ కలరు. ఇది పళ్ళు, బ్లౌజ్ వచ్చేసి ఈ కలర్లో బ్లౌజ్, బూటీ బ్లౌజ్. శారీ మొత్తం ఇలా వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి వాయిలెట్కి గ్రీన్ అండి. చాలా బాగుంది ఈ కలర్ కూడా. కలర్ కాంబినేషన్లు అయితే కొత్తగా ఉన్నాయండి, అన్నీ మంచి కాంబినేషన్స్. ఇది వచ్చేసి బూటా కూడా మంచిగా కనిపిస్తుంది. బార్డర్ కలర్ వచ్చేసి డిఫరెంట్ గ్యాప్ బార్డర్ మధ్యలో చాలా బాగుందండి. పళ్ళు వచ్చేసి సింపుల్ పళ్ళు. బ్లౌజ్ వచ్చేసి ఇలా గ్రీన్ కలర్లో బూటీ బ్లౌజ్. శారీ మొత్తం మీకు ఇలా వస్తుంది. చాలా బాగున్నాయండి శారీస్ అయితే.
ఇది వచ్చేసి ఆరెంజ్, ఆరెంజ్కి వైలెట్ అండి. చాలా బాగుంది ఇది కూడా కాంబినేషన్, మంచి ట్రెండింగ్ కాంబినేషన్. పళ్ళు, దీని బ్లౌజ్ వచ్చేసి ఇది బూటీ బ్లౌజ్. దీని ప్రైస్ కూడా టూ థౌజండ్ సిక్స్ హండ్రెడ్కి వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి ఇది బనారస్ ఫ్యాన్సీ వెరైటీ అండి. కొంచెం జార్జెట్ లాగా చాలా స్మూత్ ఉందండి క్లాత్ అయితే. ఎంత స్మూత్ అంటే అంత స్మూత్ ఉంది, చాలా లైట్ వెయిట్ ఉందండి. Banaras fancy variety, georgette mix ఉంది. ఇదిగోండి, అలానే పల్చగా లేదు, మందం లేదు, చాలా light weight smooth fabric, georgette mix లాగా ఉంది. వీవింగ్, ఇదంతా వీవింగ్ అండి, ఎక్కడ పట్టుకోదు. ఇదిగోండి ఇక్కడ నీట్గా ఉంటుంది, మొత్తం వీవింగ్ వస్తుంది. శారీ మొత్తం ఇలా వీవింగ్, ఇట్లా క్రాస్ వీవింగ్ వచ్చేసి మధ్యలో మీనాకారి తోటి పీకాక్స్ బర్డ్ వస్తుంది. బార్డర్ వచ్చేసి కంచి బార్డర్ లాగా వచ్చేసి దాని మధ్యలో కూడా ఇలా మీనాకారి తోటి బర్డ్స్ వస్తున్నాయి. పళ్ళు వచ్చేసి రిచ్ పళ్ళు, బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ వచ్చేసి హ్యాండ్స్కు బార్డర్ వస్తుంది. దీని ప్రైస్ వచ్చేసి టూ థౌజండ్ నైన్ ఫిఫ్టీది మీకు ఇప్పుడు టూ థౌజండ్ సిక్స్ హండ్రెడ్కి వస్తుంది. ఇందులో కలర్స్ ఇది వచ్చేసి మంచి గ్రీన్ అండి. చెప్తున్నాను కదా, ఈ అన్నిట్లలో ఈ గ్రీన్ వస్తుంది. ఇప్పుడు ఈ గ్రీన్ బాగా ట్రెండింగ్ అవుతుంది. ఈ గ్రీన్ మీద సేమ్ శారీ మొత్తం ఇలా వచ్చేసి పళ్ళు రిచ్ పళ్ళు అండి. ఇదిగోండి, ఇది రిచ్ పళ్ళు. బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ వచ్చేసి హ్యాండ్స్కి బార్డర్ వస్తుంది. ప్లెయిన్ వచ్చేసి హ్యాండ్స్కి ఇలా బార్డర్ వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి లావెండర్. కలర్స్ కూడా బాగున్నాయండి. చాలా స్మూత్ ఉందండి క్లాత్ అయితే, ఇలా అంటే ఇట్లా స్మూత్ ఉంది. శారీ మొత్తం ఇలానే వస్తుందండి. పళ్ళు వచ్చేసి రిచ్ పళ్ళు, మీనాకారితో వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ బార్డర్, ప్లెయిన్ వచ్చేసి హ్యాండ్స్కి ఇలా బార్డర్ వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి రెడ్, బాగుందండి కలర్, రెడ్ కూడా చాలా బాగుంది. క్లాత్ లైట్ వెయిట్ అండి, చాలా లైట్ వెయిట్ ఉంది. శారీ మొత్తం ఇలా వస్తుంది. మీకు పళ్ళు వచ్చేసి రిచ్ పళ్ళు, బ్లౌజు ప్లెయిన్ వస్తుంది. ప్లెయిన్ వచ్చేసి హ్యాండ్స్కి బార్డర్ వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి వైలెట్, వైలెట్ కూడా బాగుందండి. శారీ మొత్తం ఇలా వస్తుంది. పళ్ళు, మీకు బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ వచ్చేసి హ్యాండ్స్కి బార్డర్ వస్తుంది. ప్లెయిన్ వచ్చి ఇలా బార్డర్ వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి ఇది జామునీ కలర్ అండి, బచ్చల పండు కలర్ అంటారు కదా, అలాంటి జామునీ కలరు.
శారీ మొత్తం ఇలా వస్తుంది. పళ్ళు వచ్చేసి పళ్ళు, బ్లౌజ్ వచ్చేసి ఇలా ప్లెయిన్ వచ్చేసి హ్యాండ్స్కి బార్డర్ వస్తుంది. దీని ప్రైస్ కూడా టూ థౌజండ్ సిక్స్ హండ్రెడ్ అండి. నెక్స్ట్ వచ్చేసి మీకు డిఫరెంట్ వెరైటీ అండి, బడ్జెట్ ప్రైస్లో ఓవెన్ తస్సర్ అండి. శారీ మొత్తం ఇలా వస్తుందండి. శారీ మొత్తం ఇలా సెల్ఫ్ లైన్స్ లాగా వచ్చేసి ఇలా టెంపుల్ బార్డర్ వస్తుంది. మీకు ఇలా చూపిస్తాను. శారీ మొత్తం ఇలా ఇది వస్తుంది. ఇలా శారీ మొత్తం ఇలా వస్తుంది. కడ్డీ బార్డర్ వస్తుంది. టెంపుల్ వచ్చేసి కడ్డీ బార్డర్ వచ్చేసి పళ్ళు వచ్చేసి మంచి విదర్భ బా పళ్ళు వచ్చి మీకు బ్లౌజ్ కూడా మంచి ప్రింటెడ్ బ్లౌజ్ వస్తుందండి. చాలా బాగుంది ఇది. దీని ప్రైస్ వచ్చేసి మీకు సెవెంటీన్ ఫిఫ్టీది మీకు ఇప్పుడు ఫోర్టీన్ హండ్రెడ్కి వస్తుందండి. చాలా బాగుంటుందండి. వాష్ కూడా చేసుకోవచ్చు మీకు. ఇది వచ్చేసి శారీ అండి. శారీ కలరు, దీనికి పళ్ళు, బ్లౌజ్ ఇలా ప్రింటెడ్ బ్లౌజ్. ఇది వచ్చేసి మెరూన్ అండి. చాలా బాగుంది, కుంకుమ కలరు ఈ శారీ. ఇది పళ్ళు, మీకు బ్లౌజ్ చూపిస్తాను. ఇది బ్లౌజ్ మంచిగా వచ్చిందండి. బ్లౌజ్ కూడా పళ్ళులాగా వచ్చేసరికి చాలా లుక్ ఉంది శారీ. నెక్స్ట్ వచ్చేసి ఇది బ్లూ. ఈ బ్లూకి ఇది పళ్ళు, దీనికి పైతాని బ్లౌజ్ ఇచ్చాడండి. ఇది బ్లౌజ్. దీని ప్రైస్ కూడా ఫోర్టీన్ హండ్రెడ్. నెక్స్ట్ వచ్చేసి తస్సర్ జార్జెట్ అండి. తస్సర్ జార్జెట్ మీద మొత్తం ఇలా ఆల్ ఓవర్ వీవింగ్ వస్తుందండి. సడన్గా చూస్తే ఎలా ఉందంటే బనారస్ పట్టు లుక్ ఉందండి. చాలా బాగుంది. క్లాత్ కూడా చాలా బాగుంటుంది. మీకు తస్సర్ జార్జెట్ గురించి తెలిసిందే కదా, చాలా బాగుంది. మొత్తం వీవింగ్ కూడా చాలా నీట్గా ఉందండి. నీట్ ఫినిషింగ్ వచ్చి మొత్తం మల్టీ కలర్స్ తోటి వచ్చి చాలా బాగుంది. ఇలా ఫ్లవర్స్ బర్డ్స్ వచ్చేసి మంచి లుక్ ఉందండి. వీవింగ్ కూడా ఇలా నీట్ ఫినిషింగ్ ఉంది, చాలా బాగుంది. బార్డర్ వచ్చేసి two sides equal Muniya border వస్తుందండి. ఇలా మునియా బార్డర్ వస్తుంది. పళ్ళు వచ్చేసి ఇలా రిచ్ పళ్ళు, బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ వచ్చి హ్యాండ్స్కి బార్డర్ వస్తుంది. ఇలా ప్లెయిన్ వచ్చేసి హ్యాండ్స్కి బార్డర్ వస్తుంది. దీని ప్రైస్ వచ్చేసి మీకు ఇప్పుడు ఫోర్ థౌజండ్ నైన్ ఫిఫ్టీది మీకు ఇప్పుడు ఫోర్ థౌజండ్ ఫోర్ హండ్రెడ్కి వస్తుందండి. క్వాలిటీ చాలా బాగుందండి. పార్టీ వేర్ లుక్, మంచి పార్టీ వేర్ లుక్. ఇది కూడా కలర్ చాలా బాగుంది. పింక్కి లైట్ లావెండర్ కలర్ బార్డరు. శారీ మొత్తం ఇలానే వస్తుందండి. చాలా బాగుంది శారీ. మెయిన్ ఈ కలర్ కాంబినేషన్స్ మంచి ఎలివేట్ అవుతున్నాయండి. మంచి పార్టీ వేర్ ఉంది. బార్డర్ సేమ్ ఇది వస్తుంది. పళ్ళు, బ్లౌజ్ వచ్చేసి ఇది ప్లెయిన్ వచ్చేసి హ్యాండ్స్కి బార్డర్ వస్తుంది.
ఇది వచ్చేసి బ్లూ, పీకాక్ బ్లూ అండి. డిఫరెంట్ కలర్ ఉంది ఇది. ఈ కలర్కి మంచి పిస్తా గ్రీన్ బార్డర్, చాలా బాగుంది. కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంది. ఇది వచ్చేసి పళ్ళు, బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ వచ్చి మునియా బార్డర్ వస్తుంది హ్యాండ్స్కి. ఇది వచ్చేసి రెడ్, మంచి రెడ్ అండి. రెడ్కి స్నఫ్ బార్డర్, ఈ ఎడ్జ్ కాంట్రాస్ట్ స్నఫ్ వచ్చింది. శారీ మొత్తం ఇలా వచ్చేసి పళ్ళు కూడా అదే వస్తుంది. ఇట్లా జామునీ కలర్ లాగా ఉంది పళ్ళు. ఇది బ్లౌజ్. దీని ప్రైస్ కూడా four thousand four hundred. Next వచ్చేసి సెమీ నారాయణ్ పేట్ అండి. సెమీ నారాయణ్ పేట్ పట్టు, సాఫ్ట్ సిల్క్ లాగా ఉంటుంది సెమీ పట్టు, కానీ చాలా బాగుంటుంది. లైట్ వెయిట్ ఉంటుంది, మంచి సాఫ్ట్ ఉంటుందండి. వీవింగ్ కూడా ఎక్కడ నీట్గా, వీవింగ్ కూడా అందులోనే కలిసిపోయినట్టుగా నీట్ ఫినిషింగ్ ఉంటుంది. మధ్యలో పీకాక్స్ వచ్చేసి టూ సైడ్స్ ఈక్వల్ బార్డర్ వస్తుంది. పళ్ళు వచ్చేసి ఇలా సింపుల్ పళ్ళు. బ్లౌజ్ వచ్చేసి మంచి బూటా వస్తుందండి. ఇలా బూటా వచ్చేసి హ్యాండ్స్కి బార్డర్ వస్తుంది. ఇలా బూటా వచ్చి మంచి హ్యాండ్స్కి బార్డర్ వస్తుంది. దీని ప్రైస్ వచ్చేసి నైన్టీన్ ఫిఫ్టీది, ఇప్పుడు సిక్స్టీన్ ఫిఫ్టీకి వస్తుందండి. ఇందులో కలర్స్ చూద్దాం. ఇది వచ్చేసి ఎల్లో అండి. అదేమో మస్టర్డ్ ఎల్లో, ఇదేమో కొంచెం మెంతెల్లోకి వాయిలెట్, వాయిలెట్ పళ్ళు. మీకు బ్లౌజ్ చూపిస్తాను. బ్లౌజ్ బూటీ బ్లౌజ్, ఇది బ్లౌజ్, హ్యాండ్స్కి బార్డర్ వస్తుంది. ఇది వచ్చేసి మంచి పింక్కి గ్రీను, ఇది బార్డరు. బ్లౌజ్ వచ్చేసి బూటీ బ్లౌజ్ వస్తుంది. ఇది బ్లౌజ్ చాలా బాగుందండి. క్లాత్ అయితే పట్టు లుక్ ఉందండి చాలా. ఇదిగోండి ఇలా బ్లౌజ్ చూస్తుంటే షైనింగ్ వచ్చేసి మంచి లుక్ ఉందండి. చాలా లైట్ వెయిట్ మంచిగా ఉంది, పార్టీ వేర్ లుక్ ఉంది. చిన్న చిన్న ఫంక్షన్లకి, పూజలకి, గుళ్ళకి పోతే అలా కట్టుకోవచ్చండి. చాలా బాగుంది. మీకు బ్లౌజ్ మెరూన్కి బ్లాక్, ఇది కూడా చాలా బాగుందండి కాంబినేషను. బ్లౌజ్ బ్లాక్, ఈ బ్లౌజ్ వేసుకుంటే మీరు వేరే శారీస్ కూడా కట్టుకోవచ్చు. బ్లౌజ్ ఇది వచ్చేసి బ్లాక్ అండి. అదేమో మెరూన్కి బ్లాక్, ఇదేమో బ్లాక్ మెరూన్ కాంట్రాస్ట్. దీనికి మెరూన్ బ్లౌజ్ వస్తుంది. ఇదిగో ఇది బ్లౌజ్. ఇది కూడా చాలా బాగుందండి. మంచి లైట్ కలర్కి డార్క్ కలర్, యాష్కి జామునీ కలర్, చాలా బాగుంది కలర్ కాంబినేషన్ అయితే, క్లాసీ లుక్ ఉంది. ఇది వచ్చేసి బ్లౌజ్, చాలా బాగుందండి. ఇది వచ్చేసి గ్రీన్ అండి. గ్రీన్కి నేవీ బ్లూ బార్డర్. ఇది పళ్ళు.
బ్లౌజ్ ఇది వచ్చేసి బ్లౌజ్. నెక్స్ట్ చూపించేది ఐటము గద్వాలండి, సెమీ గద్వాలు. చాలా బాగున్నాయండి సెమీ గద్వాలు. శారీ మొత్తం ఇలా సన్నం దారం తో అది థ్రెడ్ తోటి జే చెక్స్ వచ్చేసి మధ్య మధ్యలో ఇలా బూటీ ఉంటుందండి. మొత్తం ఇలా బూటీ వస్తుంది. టూ సైడ్స్ ఈక్వల్ బార్డర్ వచ్చేసి టెంపుల్ బార్డర్ వస్తుంది. చాలా బాగుందండి క్లాత్ కూడా. సడన్గా చూస్తే ప్యూర్ గద్వాల్లానే ఉంది, చాలా బాగున్నాయి. ఇది వచ్చేసి పళ్ళు, బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ వచ్చి హ్యాండ్స్కి బార్డర్ వస్తుంది. వీటి ప్రైస్ వచ్చేసి టూ థౌజండ్ ఎయిట్ ఫిఫ్టీది మీకు ఇప్పుడు టూ థౌజండ్ ఫైవ్ ఫిఫ్టీకి వస్తుందండి. ఇందులో కలర్స్, కలర్ కాంబినేషన్స్ అయితే చాలా బాగున్నాయండి. ఇది మస్టర్డ్ ఎల్లోకి మంచి స్నఫ్, మంచి స్నఫ్ పళ్ళు ఇది వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి ఇది బ్లౌజ్. ఇది వచ్చేసి పీచ్ అండి, పీచ్ కలర్కి జామునీ కలర్ బార్డరు. చాలా బాగున్నాయి కలర్ కాంబినేషన్స్. బూటాలు మారుతుంది, బార్డర్ మారుతుందండి, అదొకటి మీరు గమనించండి. ఇది వచ్చేసి పళ్ళు, బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ వచ్చేసి ప్రతిదానికి హ్యాండ్స్కి బార్డర్ వస్తుంది. ఇది వచ్చేసి మంచి గ్రీన్ అండి, పెసర్ గ్రీన్. పెసర్ గ్రీన్కి జామునీ కలరు, జామునీ కలర్ అండ్ స్నఫ్ మిక్స్ లాగా ఉందండి కలరు. చాలా బాగుంది కలర్ కాంబినేషన్లు అయితే ఒకదాన్ని మించి ఒకటి ఉన్నాయి. పళ్ళు, ఇది వచ్చేసి బ్లౌజ్. అబ్బో దీనికి బూటా వచ్చిందండి బ్లౌజ్, చాలా బాగా ఇచ్చాడు. ఇది వచ్చేసి లావెండర్ అండి. లావెండర్కి ఇందాక వచ్చింది కదా జాముని అండ్ స్నఫ్ మిక్స్ అయిన కలరు. పళ్ళు వచ్చేసి సేమ్ పళ్ళు ఇదే కలర్ వస్తుంది పళ్ళు. ఇది వచ్చేసి బ్లౌజ్. ఇది వచ్చేసి ఆరెంజ్ అండి, మంచి ఆరెంజ్. ఆరెంజ్కి స్నఫ్ ఇప్పుడు మంచి ట్రెండింగ్లో ఉన్న కాంబినేషన్, కొంచెం జాముని మిక్స్ లాగా ఉందండి. ఇది వచ్చేసి పళ్ళు, బ్లౌజ్ వచ్చేసి ఇది బ్లౌ బూటీ వస్తుందండి. ఇది బూటీ బ్లౌజ్ వచ్చింది, చాలా బాగుంది. ఇది వచ్చేసి మంచి పిస్తా గ్రీన్, పేస్టల్ కలర్. పిస్తా గ్రీన్కి జాముని కలర్ బార్డర్, బాగుందండి కలర్ కాంబినేషన్. ఇది వచ్చేసి పళ్ళు, బ్లౌజ్. కొన్నిటికే బూటా బ్లౌజులు వచ్చినాయండి, మీకు అన్నిటికీ బ్లౌజులు చూపిస్తున్నా కదా, మీకు ఏ దానికి బూటా వచ్చింది అనేది మీకు అర్థమవుతుంది. ఇది పీచ్ కలర్కి జాముని అండ్ జాముని కలర్, ద్రాక్ష పండు కలర్ అంటారు కదా అట్లా ఉంది. ఇది బూటీ బ్లౌజ్ వచ్చిందండి, దీనికి బూటీ బ్లౌజ్. నెక్స్ట్ వచ్చేసి గ్రీన్ అండి, ప్యారెట్ గ్రీన్ లాగా ఉంది. ఈ ప్యారెట్ గ్రీన్కి జామునీ కలర్. ఇది మొత్తం మ్యాంగోస్ వచ్చి మ్యాంగోస్ మధ్యలో మీనాకారి వస్తుంది. Two sides equal border. ఇది వచ్చేసి పళ్ళు, బ్లౌజ్. ఇది వచ్చేసి ఎల్లో అండి, మస్టర్డ్ ఎల్లోకి జామునీ కలర్, బాగుంది కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. మంగళ స్నానాలు ఉన్న వాళ్ళకైతే మంచి పనికొస్తుంది. ఇది వచ్చేసి బ్లౌజ్.
ఇది వచ్చేసి రామా గ్రీన్ అండి, కొత్త కాంబినేషన్. రామా గ్రీన్కి ఇట్లా అదే కలర్లో జ- జరి ఆ, దారం చెక్స్ వచ్చేసరికి మంచి లుక్ ఉందండి. Border two sides equal border వస్తుంది. ఇది పళ్ళు, ఇది బ్లౌజ్. ఇది వచ్చేసి మంచి పిస్తా గ్రీన్ అండి. పిస్తా గ్రీన్కి ఇలా జామునీ కలర్ వస్తుంది. ఈ మ్యాంగోస్ మధ్యలో కూడా జామునీ కలర్ వస్తుంది. ఇది పళ్ళు, టూ సైడ్స్ ఈక్వల్ బార్డర్ వచ్చేసి హ్యాండ్స్కు బ్లౌజ్ వస్తుంది. ఇది వచ్చేసి స్కై బ్లూ అండి. స్కై బ్లూకి నేవీ బ్లూ, బ్లాక్ కాదండి, navy blue, dark navy blue కలర్లో బార్డర్ వస్తుంది, టూ సైడ్స్ ఈక్వల్. ఇది వచ్చేసి పళ్ళు, మీకు ఇది వచ్చేసి బ్లౌజ్. ఈరోజు నేను చూపించిన ఫ్యాన్సీ వెరైటీస్ అన్నీ చాలా బాగున్నాయండి. మీకు ఏదైనా శారీ నచ్చితే పైన స్క్రోల్ అవుతున్న నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. మీకు ఏదైనా వేరే శారీస్ కావాలంటే నాకు కామెంట్ రూపంలో తెలియజేస్తే నేను అవి చూపించడానికి ప్రయత్నిస్తానండి. పండగ అయిపోయింది కదా, ఇప్పుడు మొత్తం మ్యారేజ్ సీజన్ ఉంది కదా, స్టాక్ మాత్రం చాలా వచ్చిందండి. కావాల్సిన వాళ్ళు ఎవరైనా స్టోర్కి కూడా రావచ్చు. Thank you.